ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చేనేత ప్రత్యేక స్టాల్స్ ను స్పీకర్ అయ్యన్న పాత్రుడు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. చేనేత వస్త్రాలు మన సంస్కృతి సాంప్రదాయాలకు నిదర్శనమని, వాటిని కొనుగోలు చేసి ఆదరించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు.
ఇది వచ్చేసి పట్టు పెట్టేస్తాం, ప్రింట్ చేసేస్తాం. అలాగే ఫైల్స్ కూడా సార్, ఫైల్స్, ఈ మెడికల్ బాక్సెస్
అభిమానులు అన్ని చోట్ల ఉన్నారు.
సార్. అది మేడం ఇచ్చాక మీకు ఇవ్వకపోతే బాగోదు సార్. ఫైల్స్, ఫోల్డర్స్
ఓహో, ఫైల్స్ పెట్టుకుంటాను.
సార్, అది ఫోల్డర్ సార్, ఇది ఫైల్ సార్, ఇది రెండు మీకు సార్. ఇది అమ్మగారికి మెడికల్ బాక్స్, మెడిసిన్స్
చాలా ఎక్కువ ఇచ్చారు.
సార్. సార్ చా- లేదు sir, that is compliment from our side sir. ఇది
మినిమం వెయ్యన్నా ఉంచండి.
సార్. అసలు అవ్వదు సార్ అది. నేను మీకు ఒరిజినల్గా డబ్బులు తీసుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది సార్ అది. సార్ ఉండండి సార్, ఇది మా-
ఇది బుచ్చి
చాలా వైట్గా ఉంటారు.
ఓ రెండు కుప్పడం చారు.
వైట్గా ఉంటారు. మీరు అలా అనకండి, ఒప్పుకుంటే ఒప్పుకోను. చాలా వైట్గా ఉంటారు.
మా ఇది ఒకసారి పట్టు. నన్ను కొంచెం ఇలా ఉండు.
కొంచెం డార్క్ కలర్ ఇస్తా బాబు. మీరు ప్రేమతో ఇస్తున్నారు, ఫస్ట్ టైం ఇస్తున్నారేమో.
ఫస్ట్ టైం చాలా.
ఏమో. అది అది ఆ పింక్ బ్లూ బాగుంటుంది. ఈ కలర్ బాగుంటుంది. ఆవిడ చాలా వైట్ ఉంటారు. ఆరెంజ్ ఆరెంజ్ కూడా బాగుంటుంది. ఇది బాగుంటది, ఇది బాగుంటది.
ఏమనుకోకురా.
ఆ గ్రీన్ అండ్ వైట్ వద్దులే సార్, ఇది నచ్చింది. వద్దులే, ప్రేమతో ఇస్తున్నారు.
ఇది బాగానే ఉంది.
ఇది బాగుంది.
మా ఒకసారి ఇటు. మేడం ఒకసారి. Madam madam.
ఇది కూడా బాగుంది.
నేను సెలెక్ట్ అయినా ప్యాక్ చేసి బాబు.
Madam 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 madam.
Card system ఉంది ఇక్కడ. కార్డు సిస్టమ్ ఉందా? పెట్టలేదా?
క్యాష్ అయ్యండి. మీకు మీకు ఈ చీర నచ్చితే కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది.
నేను
ఆ, మీరు ఇగో ఇది కూడా ప్యాక్ చేసి సార్, ఇది కూడా నచ్చింది. ఈ రెండు కలిపి ప్యాక్ చేసి.
మళ్ళీ ఇద్దరు కానీ మీరు రేపు ఇవ్వండి నాకు. ఇవాళ నేను ఇస్తా.
సవిత రోజు కనిపిస్తుంది కొంచెం. ఏం పర్వాలేదు.
మరి కార్డు సిస్టమ్ పెట్టాలి కదమ్మా.
ఫోన్ పే ఉంది కదా.